హాయ్ అండి అందరికీ. ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ అని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే మాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉండటంతో మేము ఎక్కువ ఎక్కడికి ట్రిప్స్ కానీ ఇలా ఏం వెళ్ళలేదు, వెళ్ళలేకపోయాం కూడా ఇద్దరు పిల్లలతో. సో అందుకనేసి నేను అశోక్ టెంపుల్స్ వెళ్దాం ఫస్ట్, మనం ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకొని టెంపుల్స్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. దూరం దూరం టెంపుల్స్ వెళ్ళి వాటిని విజిట్ చేసి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి ఇబ్బంది పడే కంటే ఫస్ట్ మనం ఉండే ప్లేస్ అయిన ఆంధ్ర తెలంగాణలో టెంపుల్స్ చూద్దాం అనుకున్నాము. సో ఇక్కడ తెలంగాణ నుంచి స్టార్ట్ చేసాము, ఎందుకంటే మనం హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి. ఈ తెలంగాణలోని చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ విజిట్ చేయడానికి ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసాం నేను అశోక్ కూర్చొని. సో ఆ లిస్ట్లో చూస్ చేసుకున్న ఒక టెంపుల్ వచ్చేసి మన ఖమ్మం డిస్టిక్లోని bhadrachalam. మేము మార్నింగ్ స్టార్ట్ అయిపోయి ఆఫ్టర్నూన్కి అంతా వెళ్ళిపోయాం bhadrachalam. ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని పిల్లలు కొంచెం తినిపించేసి రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి ఈ ఫైవ్ థర్టీకి అంతా మేము దర్శనంకి వెళ్ళాము. ఆ వన్ ఫార్టీకి వెళ్తే ఫైవ్ థర్టీ దర్శనం అని ఎందుకు అనుకుంటున్నారా? అసలు bhadrachalamలో అండి రూమ్స్ అసలు చాలా దారుణము. ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదు, లేవని చెప్తారు, ఉందని చెప్తారు. ఉందని చెప్పిన తర్వాత వెళ్ళి రూమ్ బుక్ చేసుకుంటే ఇది వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు, అలా ఇలా మమ్మల్ని బాగా తిప్పేశారు. ఫైనల్గా ఒక రూమ్ అయితే దొరికింది. వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని కొద్దిసేపు ఫ్రెష్ చేయించి ఆడించి టెం మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసి దర్శనంకి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం తర్వాత ఇక్కడే బ మనకి మన గోదావరి నది కనిపిస్తుంది అంటేను గోదావరి నది చూద్దామని వెళ్ళాము. ఇది గోదావరి నది వ్యూ అండి. వెళ్ళిన తర్వాత అక్కడికి మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అయితే కొంచెం స్టెప్స్ ఎక్కేకి దిగేకి ఇబ్బంది పడ్డారు, లాంగ్ జర్నీ కాబట్టి పాపం వాళ్ళు స్ట్రెయిన్ అయిపోయారు బాగా. అక్కడికి ఓబుల్ చాలా అంటే చాలా యాక్టివ్గా ఎక్కి దిగి దూకి ఆడుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గోదావరి నది అంటే ఇదా, గోదావరి పరవళ్ళు అంటారు, ఇంత బాగుంటుందా, ఇంత పెద్ద నదా అనిపించింది నాకు. నేను టెంపుల్స్ చాలా తక్కువ అండి చూడ్డము. అండ్ ఇక్కడ బోటింగ్ నచ్చింది, ఎక్కుదాం ఎక్కుదాం అనేసి ఎక్కామన్నమాట. వెళ్తే బోటింగ్ కూడా చాలా ఇది అనిపించేసింది మాకు, బాగా నచ్చింది. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నారు, ఓన్లీ అడల్ట్స్కి, కిడ్స్కి తీసుకోలేదు. ఇటు సైడ్ టెంపుల్ దగ్గర సైడ్ ఎక్కితేనో అటు సైడ్కి దించారనమాట. సో అటు సైడ్కి వెళ్ళాము, బాగా ఎంజాయ్ చేసాం. గోదావరి వాటర్ టచ్ చేసేకి అంతా బాగుంది. కొంతమంది అయితే గోదావరి వాటరు పుష్కరాలకు వెళ్ళినట్టు కొన్ని క్యాన్స్లో కూడా తెచ్చుకున్నారు. మా పిల్లలు అటు సైడ్కి వెళ్ళిన తర్వాత ఇసుకలో పిచ్చుగుళ్ళు, వాటర్ ఫాల్కి ఒక చిన్న బావి తవ్వి బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు కలిసి ఆడుకుంటూ. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, మీరు మా ముందు వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, అలాగనే చాలా మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇంత సపోర్ట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ సపోర్ట్కి అయితే మనస్ఫూర్తిగా చాలా thanks అండి అందరికీ. ఇలానే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.